మన్మోహన్ సింగ్కు సంతాపం ప్రకటించేందుకు ప్రత్యేకంగా సమావేశమైన శాసనసభలో మంత్రులు, ఇతర పార్టీల నేతలు కూడా పాల్గొని మన్మోహన్ సింగ్ సేవలను కొనియాడారు. భారతరత్న ఇవ్వాలన్న ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్టు చెప్పారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. ప్రధానిగా మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన ఉపాధి హామీ పథకం దేశ గతినే మార్చేసిందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. మన్మోహన్ సింగ్ నిర్ణయాలు పేదలను దారిద్ర్యం నుంచి బయటపడేశాయని ప్రశంసించారు. పాలనాపరమైన అంశాలను సామాన్యుడు తెలుసుకునేలా రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండున ఆర్టీఐ చట్టాన్ని అమల్లోకి తెచ్చారని గుర్తు చేశారని తెలిపారు.
అట్లాగే దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి పేద ప్రజల అందరికీ కనీసం ఒక ఉపాధి అవకాశం దొరకాలనేటువంటి ఆలోచనతో తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కూడా ఈ దేశ గతినే మార్చేసిందని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేదు అధ్యక్ష.
సోనియా గాంధీ ఆదేశాల మేరకు మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఎన్నో కార్యక్రమాలను అమలు చేశారని మంత్రి శ్రీధర్బాబు అన్నారు. అసమానతలు, సామాజిక పరిస్థితిని అర్థం చేసుకుని చట్టాల ద్వారా ప్రజల్లో ధైర్యం నింపారని చెప్పారు. మన్మోహన్ సింగ్ సాధారణ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. సాగునీటి పారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ హయాంలోనే విప్లవాత్మక భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చిందని ప్రశంసించారు. దేశ సంక్షేమం కోసం న్యూక్లియర్ ఒప్పందం చేసుకున్నారని గుర్తు చేశారు. ప్రభుత్వంలో ఉన్నవారు జవాబుదారీగా ఉండాలని ఆర్టీఐ చట్టం తెచ్చారని కొనియాడారు. మన్మోహన్ సింగ్కు భారతరత్న ఇవ్వాలనే ప్రభుత్వ ప్రతిపాదనకు తమ సంపూర్ణ మద్దతుంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో నీతి నిజాయితీగా మన్మోహన్ వ్యవహరించారని కొనియాడారు. దేశానికి మన్మోహన్ సింగ్ చేసిన సేవలను ప్రజలు ఎన్నటికీ మరచిపోరన్నారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి భారతరత్న ఇవ్వాలి అని ఏదైతే వారు ప్రతిపాదన పెట్టారో దానికి కూడా సంపూర్ణంగా మా మద్దతు ప్రకటిస్తూ తప్పకుండా ఈ భారతరత్న అనే పురస్కారానికి, గౌరవానికి వారు ఖచ్చితంగా అర్హులనే మాటను కూడా మా పార్టీ కూడా సమర్థిస్తూ వారి ప్రతిపాదనను పూర్తి స్థాయిలో ఏకీభావం తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.
ఆర్థికవేత్తగా దేశంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలను ప్రజలు ఎన్నటికీ మరచిపోరని బీజేపీ శాసన సభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్రెడ్డి అన్నారు. నిగంబోధ్లో కేంద్ర ప్రభుత్వం మన్మోహన్ సింగ్ జ్ఞాపకార్థంగా స్మారక చిహ్నం ఏర్పాటు చేయబోతోందని తెలిపారు.
దేశ ఆర్థికవేత్తగా, దేశ ప్రధానమంత్రిగా ఈ దేశం తీసుకొచ్చినటువంటి సంస్కరణలు దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోలేరు అధ్యక్ష. వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చేరుకొని వారికి ఢిల్లీలో స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి అక్కడ అనౌన్స్ చేయడం నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష.
సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ హయాంలో ఎన్నో గొప్ప చట్టాలు తెచ్చారని ప్రశంసించారు. దేశ గతి గమనాన్ని మన్మోహన్ సింగ్ మార్చారని కీర్తించారు. మన్మోహన్ సింగ్కు సభలో సంతాప తీర్మానాన్ని ప్రవేశపెట్టడం ఓ పవిత్రమైన కార్యక్రమంగా కూనంనేని అభివర్ణించారు.
మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పాలంటే ఆయన నిజాయితీకి, నిబద్ధతకు నిలువుటద్దం మన్మోహన్ సింగ్ గారు. భారతదేశ ప్రజానీకం మొత్తం కూడా మన్మోహన్ సింగ్ గారి నిజాయితీని, ఆయనకున్నటువంటి నిబద్ధతను శంకించలేదు అని అంటేనే మన్మోహన్ సింగ్ గారు వ్యక్తిత్వం ఏమిటో మనకి అర్థమవుతుంది అధ్యక్ష.
Bureau report, Doordarshan news.